అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Sampradayam ముగ్గులు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు 8 చుక్కలు 8 వరుసల ముగ్గు చూపించబోతున్నాను. అది సీతాకోక చిలుకల ముగ్గు. నేనైతే ఇలాంటి ముగ్గులు ఎక్కువ పల్లెటూరులో చూస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఎవరు ఇళ్ళ ముందర వేయను కూడా వేయడం లేదు. ఏదో 4 గీతలు గీసి అలా ఉండిపోతున్నారు. ముగ్గు అనేది ఒక ఎక్సర్సైజ్ అండి మనకి, అందుకే మనకు పెద్దవాళ్ళు పెట్టారు. ముగ్గంతా వేసిన తర్వాత అబ్బా ఇంత బాగా వేసామా అని అనుకుంటాం కదా మనసులో మనం. ఎంతైనా హార్డ్ వర్క్ హార్డ్ వర్కేనండి. మనలో ఈ ముగ్గు చాలామందికి తెలిసే ఉండుంటుంది, తెలియని వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ సీతాకోక చిలుకల ముగ్గు చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ట్రై చేసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి.